హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీతోని మీ ముందరకు వచ్చానండి. అదేనండి రాగి పిండి బూరెలు. చాలా హెల్తీగా ఆరోగ్యమైన ఫుడ్ అండి. దానికి కావలసిన పదార్థాలు చెప్తాను రండి. ఇది రెండు కప్పులు రాగి పిండి అండి, ఒక కప్పు గోధుమ పిండి అండి. ఈ కప్పుతోనే రెండు కప్పులు రాగి పిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి అండి, ఒక కప్పు బెల్లం, మనకు మంచి ఫ్లేవర్ కోసం ఎలచ్చి పొడి, ఒక రెండు స్పూన్లు నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు అండి. ఇప్పుడు మనం ఈ బెల్లం అనేది కరగబెట్టుకుందామండి. పావు కిలో బెల్లం అండి సరిపోతుంది. ఇది స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులో హాఫ్ కప్పు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కరగబెట్టుకుందాం. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, ఇది కరుగుతుంది. అప్పుడులో మనం ఇగో రెండు స్పూన్లు నువ్వులు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసాను. మంచి ఫ్లేవర్ కోసం వెలచి పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టుకుందామండి. ఇప్పుడు మనం నువ్వులు, ఉప్పు, వెలచి పౌడర్ వేసుకున్నాం కదండి, అంతా ఒకసారి మిక్సింగ్ చేసుకుందాం. ఈ బెల్లం అనమాట మనకు పాకం రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ బెల్లం వాటర్ కానీ సరిపోతే కొంచెం వాటర్ వేసుకోండి, పర్వాలేదు. చూడండి, ఇలా బెల్లం మొత్తం కరిగిపోవాలి, పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ కట్టిద్దాం. మనం ఈ పిండిలోకి వడగట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక స్పూన్తో కలుపుకుందాం ఫస్ట్, ఎందుకంటే ఇది వేడిది కదా, చేతికి అంటుకుంటుంది. మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇది మరీ గట్టిగా కాక మరీ లూజ్గా కాక మీడియంగా కలుపుకుందాం. కొన్ని వాటర్ అయితే పడతాయి. ఈ విధంగా పిండి మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మరీ గట్టిగా వద్దు, మరీ లూజ్గా వద్దు, ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. అయిపోయింది, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇదిగోండి ఒక చాకింగ్ బోర్డు తీసుకొని ఆయిల్ అయినా కానీ నెయ్యి అయినా కానీ మీకు ఏది అందుబాటులో ఉందో అది తీసుకొని పేపర్, చిన్న పేపర్ ముక్క కట్ చేసుకొని ఇంత ముద్ద అయితే సరిపోద్దండి. మరి పలసగా ఒత్తుకోవద్దు, మీడియంగా ఒత్తుకోవాలి. పొంగుతాయి మంచిగా. ఇలా ఒత్తుకున్న వల్ల ఏమవుతాయి అంటే చక్కగా పొంగుతాయి, లేదనుకుంటే పలసగా ఆకుల్లా అయిపోతాయి, అంత టేస్ట్ అనిపించు. స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ పోసుకొని పెట్టుకుందాం. వేడవుతుంది. వేడయ్యేలోగా మనం బూరెలు కొన్ని ఒత్తి పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడు మనం ఒకటి కోట తీసుకొని వేసుకుందాం. మనం ఇప్పుడు ఇలా వేడి ఆయిల్ అనమాట, ఇలా మీద పోస్తూ ఉంటే పొంగుతాయండి మంచిగా. ఈ కలర్ వచ్చిన వరకు మనం వేగించుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, రాగి బూరెలు ఎలా రెడీ చేసుకోవాలో చెప్పాను కదా. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.